అలానే ఆది గారు, ఒకరిని తొక్కితే కానీ ఎదగలేమని కొంతమంది అంటూ ఉంటారు. అది మీరు నమ్ముతారా? అంటే ఎవరినైనా?
అది జరగదురా. ఇప్పుడు నా టీంలో ఒక ఐదుగురు చేశారు. ఆ ఐదుగురు పాపులర్ అయ్యేలా చేశాను నేను.
అవును.
ఇప్పుడు నా టీంలో వాళ్ళందరూ ప్రతి నెల 4-5 ఈవెంట్లు చేసుకుంటున్నారంటే వాళ్ళందరూ రిజిస్టర్ అయ్యారు.
అవును.
ప్రతి ఒక్కరికి రైజింగ్ రాజు గారు, దొరబాబు కానీ, మన శాంతి స్వరూప్ కానీ, గణపతి మాస్టర్ కానీ, మోహన్ కానీ, వీళ్ళంతా కూడా వాళ్ళంతా ఈవెంట్లు చేసుకుంటున్నారు.
అవును. అవును. ఆది గారు, మీరు ఫస్ట్ తీసుకున్న పేమెంట్ ఎంత?
ఫస్ట్ అభి అన్న దగ్గరే. ఆయన పాపం వెనక నిలబడ్డాడు కూడా ఎంతో కొంత పేమెంట్ రాసి ఇచ్చేవాడు. ఒక స్కిట్లో ఎంతమంది వెనక నుంచున్నా, ఎంతమంది చేసినా వాళ్ళందరికీ కూడా వెళ్ళేటప్పుడు ఎంతో కొంత పేమెంట్ ఇచ్చి పంపిస్తారనమాట. అంత మంచి వ్యక్తి అభి అన్న. కాబట్టి ఆయన త్రూనే మనము నేర్చుకుంది. ఆయన స్టార్టింగ్లో ఆ టైంకి 2000 అనేది చాలా పెద్ద విషయం. మనం వచ్చి అలా నిలబడినందుకు వరకు 2000 ఇవ్వడం అనేది కూడా పెద్ద విషయం.
అవును. అవును. అవును.
అప్పుడు 2000 ఫస్ట్ పేమెంట్.
ఇప్పుడు?
ఇప్పుడు ఇంకా అసలు అవి మనం ఇంకా జరుగుతూ ఉంటాయి.
అంతే జరుగుతూనే ఆ సీక్రెట్లు మమ్మల్ని అడగకండి, మేము చెప్పం. మీరు ఇప్పుడు వరకు ఎప్పుడైనా అనుకున్నారా ఆది గారు, ఈయన డైరెక్షన్‌లో నేను చేయలేదు, చేస్తే బాగుండని మీకు ఏదైనా ఒక కోరిక ఉందా?
సినిమా ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ఒక్కడి కల ఒక్కసారైనా రాజమౌళి గారితో వర్క్ చేయాలని. అలాంటి కల ప్రతి ఒక్కడికి ఉంటుంది.
ఆ!
అది నెరవేరని రోజు వాడు అసలు సూపర్ సక్సెస్ అయినట్టు.
ఆ!
అలాంటి అవి జరుగుతూ ఉంటాయి. ఏదో
ఏ మీకు రాజమౌళి గారితో చేస్తే హ్యాపీ అయితే?
పెద్ద పెద్ద హీరోలకే ఉంటుంది ఆయనతో చేయాలని.
అవును.
అలాంటిది మనమెంత ఓ నలుసంత.
అలానే ఇంత నవ్వించే మా ఆది గారు ఏ దేవుడిని నమ్ముతారు?
నేను బేసిక్గా నాకు అయ్యప్ప స్వామి, సాయిబాబా వీళ్ళిద్దరిని ఎక్కువ నేను అనుకుంటూ ఉంటాను. మా ఊర్లో కూడా అందరూ ఆ అయ్యప్ప స్వామి మాలేసుకున్నప్పుడు ఈ పడి పూజలని ఇవన్నీ చేస్తుంటారు. నేను వాటికి అటెండ్ అవుతుంటాను. అయ్యప్ప స్వామి భజన అన్నా లేకపోతే అక్కడ పెట్టే ప్రసాదం కూడా చాలా బాగుంటది యాక్చువల్గా. అలాగే ఆ అయ్యప్ప స్వామి సాంగ్స్ విన్నప్పుడు కూడా తెలియని ఒక గూస్ బంప్స్ వస్తాయి. ఒక సాంగ్ ఒక అతను మలయాళమో తమిళ్లోనో ఒక షోలో పాడాడు అయ్యప్ప స్వామి సాంగ్. ఇప్పటికీ నేను తెగ వింటుంటాను. అది ఎంత బాగా పాడాడో ఒక అతను.
ఎప్పుడైనా మీకు ఏదైనా ఒక ప్రాబ్లమ్ క్లియర్ అయింది నేను అనేది ఏదైనా ఉందా అండి?
ఏదైతే మనము ఇండస్ట్రీకి, జాబ్కి వీటి మధ్యలో స్ట్రగుల్ అయిన ఆ అప్పులు తీర్చడానికి ఈ స్ట్రగుల్ అయిన సందర్భంలో నేను తీసుకున్న పెద్ద డెసిషన్, ఆ ఉన్న పొలం కూడా అమ్మేయాలన్న డెసిషన్ తీసుకున్నప్పుడు ఆ శక్తినిచ్చి మళ్ళీ నేను అది సంపాదించుకునేలా చేశారు కాబట్టి ఆటోమేటిక్గా అప్పుడు ఒకసారి తలుచుకున్నాను.
అంతేనా? అయ్యప్ప స్వామి అంటే మీకు అంత ఇష్టమా?
అంతే అంతే.
మీకు ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ఫస్ట్ కాల్ ఎవరికి చేస్తారు?
ప్రాబ్లం వస్తే ఆటోమేటిక్గా మా బ్రదర్స్ మెయిన్ నా ఓన్ అన్నయ్యలు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఫస్ట్ వాళ్ళకే కాల్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
అంతే. ఎందుకంటే పేరెంట్స్కి చెప్పకూడదు. మనకి ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంకా బాగా డల్ అయిపోతారు.
హ్మ్.
కాబట్టి అన్నయ్యలు ఇద్దరు ఉన్నారు కాబట్టి నాకు ప్రాబ్లం లేదు.
అలానే ఆది గారు, మీకు కొన్ని పేర్లు చెప్తాను. అయి మన సెట్‌లో, మన లొకేషన్‌లో, మన ఆర్టిస్టులకి ఎవరికి ఇస్తారు? Monkey fellow.
Monkey fellow నాకు సెట్ అయిద్ది, మన సుధీర్ బ్రదర్కి సెట్ అయిద్ది, రాంప్రసాద్ అన్నకి, మా ముగ్గురికి సెట్ అవుద్ది.
కంత్రి ఫెలో.
కంత్రి ఫెలో నరేష్ గడికి సెట్ అవుద్ది.
కంత్రి కంత్రి వేషాలు. కాకపోతే నాకు బాగా బాగా ఇష్టం వాడంటే.
ఆ!
నాకు నరేష్ గాడు, నేను ఎక్కువ టైం స్పెండ్ చేసేది జబర్దస్త్లో నరేష్ గాడితోనే. వాడంటే చాలా ఇష్టం.
కానీ మిమ్మల్ని మొన్న ఎన్ని తిట్టాడో తెలుసా? మీరు ఇంట్లోనే రూమ్లోనే ఉంటారండి, ఎందుకు ఎక్కడికి వెళ్ళినా?
నాకు ఇంట్రెస్ట్ ఉండదురా. నాకు బయట లొకేషన్స్ చూసి వావ్ అన్న ఇలాంటివి ఏమి ఇష్టం ఉండదా, అంతే కదా ఏముంది ఇట్లా అన్న ఫీలింగ్ ఉంటుంది నాకు.
ఆ!
అందుకని నేను బయటకు వెళ్ళను. మరి నాకు తోడు ఉండాలంటే ఇంకోటి ఉండాలి కదా. అందుకని నరేష్ గారిని అక్కడే పెట్టేసుకొని వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఏముందిరా ఇందులో, అది దాన్ని తవ్వేస్తే ఇటుకలు ఉంటాయి, ఇటుకల కింద నేల ఉంటుంది, అది పెద్ద విషయం రా, దాన్ని ఏముంది అని వాడికి ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వాడు ఆస్ట్రేలియా వెళ్ళి అందరు బయటకు వెళ్ళారు లొకేషన్ చూడడానికి, స్టేడియం చూడాలని. వాడు నేను రూమ్లో ఉంచి వాడిని కిందకి తీసుకెళ్ళి ఇలా రౌండ్ తిప్పి ఇదే రా ఆస్ట్రేలియా ఏముంది అని మళ్ళీ పైకి తీసుకెళ్ళా.
అదే చెప్పాడు మొన్న. పులి ఎవరికి ఇస్తారు?
పులి నాగబాబు గారు సింహమైనా పులైనా ఆయనే.
అంతేనా? అందాల రాక్షసి.
అందాల రాక్షసి నువ్వేరా వర్ష.
అబ్బా! అబ్బా! Thank you.
మరి ఈరోజు చూడు, నువ్వు అందాల రాక్షసిలాగే ఉన్నావురా.
నాకే ఇస్తారా నిజంగా?
ఎస్, నువ్వే. నువ్వు వచ్చిన ఫస్ట్ స్కిట్ మనం భైరవ ద్వీపం స్పూఫ్ చేసాం. ఆ కింద కామెంట్స్ చూడండి, ఎవరు ఈ అమ్మాయి జూనియర్ సమంత లాగుంది అని చాలామంది అన్నారు. దీనికంటే కూడా ఈ అమ్మాయి ఒకసారి ఈ చికిరి చికిరి సాంగ్ చాలామంది చేశారు రీల్స్, కానీ వర్ష చేసిన రీల్ చూడండి, 5 మిలియన్ దాకా చూసినట్టున్నారు అది. కానీ ఎంత బాగుందో
జాన్వీ కపూర్ కూడా స్టేటస్ పెట్టింది.
ఎస్, ఎంత బాగుందో ఆ రీల్. కాబట్టి మీరు ట్రోల్ చేయక్కర్లా, వర్ష చాలా బాగుంటుంది.
Oh my God! Thank you Aadi గారు. మొత్తానికైతే చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. చాలా మంది మోటివేట్ అయ్యారు. చాలా మంది మిమ్మల్ని చూసి నేర్చుకొని మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఈ న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్పేయచ్చు.
అందరికీ కూడా 2026వ సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఈ సంవత్సరం మీరు అనుకున్నవి సాధించాలని, మీ అమ్మా నాన్నను బాగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
<laughs> అలానే కిసిక్ టాక్స్కి రావడం ఎలా అనిపించింది ఆది గారు?
ఆటోమేటిక్గా వర్ష చాలా మంచి షో చేసిందనే ఫీల్ వచ్చింది బయట. ఎందుకంటే నువ్వు చేసిన చాలా మందితో చేసిన విషయాలు బయట వాళ్ళకి చాలా ఉపయోగపడ్డాయి. యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటూ వెళ్తున్నప్పుడు కనీసం ఒక 10 రీల్స్కి ఒకటి నువ్వు చేసిన ఎవరొకరిని చేసిన సెలబ్రిటీకి సంబంధించిన రీల్ వస్తుంది అంటే అది సక్సెస్ అయినట్టే. కాబట్టి ఈ షో చేయడం నువ్వు మిగతా జబర్దస్త్ సీరియల్ వీటన్నిటికంటే కూడా ఇది నీకు ఇంకొక స్టైల్ ఆఫ్ ఒక ఇమేజ్ వచ్చే విషయం.
నేను అడగగానే ఆది గారు మీరు వచ్చి సపోర్ట్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు నాలా చాలా మంది ఆయన ఇచ్చిన ఒక దారి వల్ల హ్యాపీగా సెటిల్ అయి ఉన్నాం. నిజంగా నేను ఈ రోజు ఇక్కడ కూర్చున్నానంటే కూడా నాకు ఫస్ట్ దారి చూపించింది ఆది గారు. ఎప్పటికీ రుణపడి ఉంటాను ఆది గారు.
Thank you మా,
Thank you so much Aadi గారు.
thank you.
మొత్తానికి ఒక్కసారి గట్టిగా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేస్తే.
Happy new year.
<laughs> Thank you.
For more videos like this, subscribe Big TV channel.